జై శ్రీమన్నారాయణ. క్రిందటి భాగంలో ఎనిమిది రోజులు విద్యాధ్యయనం చేయకూడదు అనుకున్నాము. దాని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతిపత్ పాఠశీలస్య విద్యేవ నుతాంగత అని సీతాదేవిని చిక్కిపోయిందని వర్ణిస్తారు. అందువలన విద్య యొక్క ప్రయోజనం సిద్ధించాలంటే అనధ్యయన దినాలలో అధ్యయనం చేయరాదు. అలాగే ఆధునిక పరిశోధనల్లో అమావాస్య పూర్ణిమలలో హింసా ప్రవృత్తి పెరుగుతోంది, నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయనే అంశాన్ని ఏడు సంవత్సరాలు పరిశీలన ద్వారా గుర్తించారు ఆధునిక వైజ్ఞానికులు. దానిని దృష్టిలో పెట్టుకుంటే మనసులోని హింసాత్మక భావనలే ఆ ఆరు రోజులలో ప్రేరేపితమవుతున్నాయని గుర్తించవచ్చు. మనుధర్మశాస్త్రం విద్యాహీనుడు చేసిన నేరానికి వేసే శిక్ష కంటే విద్యావంతుడు చేసిన నేరానికి పది రెట్లు ఎక్కువ శిక్ష విధించాలని సూచించింది. కారణం ఏమిటంటే విద్యాహీనుడు చేసే నేరం బ్రతుకు తెరువు కోసమైతే విద్యావంతుడు చేసే నేరం ఎక్కువ వినాశనానికి దారితీస్తుంది. ఆ కారణం వల్ల విద్యావంతుడు ఎట్టి పరిస్థితులలోనూ హింసా ప్రవృత్తికి లోను కాకూడదు. అంటే మనం అనధ్యయన దినాలలో అనగా ఎనిమిది రోజులు విద్యాభ్యాసమును చేయకూడదు. రెండవ నియమంగా తపస్సు ప్రాతిపదికగా విద్యాధ్యయనం కొనసాగి నైతిక విద్యకు పెద్దపీట వేయబడాలి. ఇది ప్రపంచవ్యాప్తంగా జరగాల్సిన పని. ఎందుకంటే వంద మందిలో ఒక్కడు ఆ ప్రవృత్తిని పొందినా ఎక్కువ వినాశనానికి దారితీస్తుంది. అతడు తయారు చేసే ఉత్పత్తులు ప్రపంచ నాశనానికి దారితీస్తాయి. అందువలన నైతిక విద్యకు ప్రాధాన్యత పెరగాలి. తపస్సు విద్యకు మూలం కావాలి. మూడవ అంశంగా ప్రపంచవ్యాప్తంగా ఐదు వేల సంవత్సరాల చరిత్రను గమనిస్తే తొంభై ఐదు పర్సెంట్ ప్రపంచంలో మహాత్ములు ఇరువురే గోచరిస్తున్నారు. అదే భారతీయంలో వేలకి వేలు మహాత్ములు గోచరిస్తారు. కారణాలు ఏమిటని మనం పరిశీలిస్తే గర్భధారణకు ముహూర్తం నిర్ణయం చేసుకునే పద్ధతి, గర్భధారణ సమయంలో ఆధ్యాత్మికమైన సద్భావనలను పెంపొందించుకోవాలనే భావన, గర్భస్థ శిశువుకు ఆ తల్లి ద్వారా మంచి విషయాలను అందించాలని భావన.
ఆమె ఆనందంగా ఆ సమయాన్ని గడపాలి అనే భావన. పుంసవన సీమంతోత్సవముల లాంటి సంస్కారములు, శిశువు పుట్టిన వెంటనే జాతకర్మాది సంస్కారములు, ఆ సమయంలో దానాదికాలను చేయటం, శిశువును దైవ భావనలో పెంచాలి అనే భావన, ఆ శిశువునకు తల్లిదండ్రులలో దైవాన్ని దర్శించే భావన, గురువులో దైవాన్ని దర్శించే భావనలు భారతీయంలో ఉన్న ప్రత్యేకతలు. ఆ కారణంగా ఈ దేశంలో ఎక్కువ మంది మహాత్ములు జన్మించారు. అటువంటి మహాత్ముల అవసరం మనకు, మన సమాజానికి ఉంది. అలాంటి మహాత్ములే వ్యక్తులపై ప్రభావాన్ని చూపించి వారిని సన్మార్గ అనుయాయులుగా తీర్చిదిద్దగలరు. ఆ కారణంగా భారతీయంలో ఉన్న గర్భధారణ, ముహూర్తం అనే అంశాలను మరచిపోకుండా, విడిచిపెట్టకుండా సంస్కారవంతులను జనింపచేసినట్లయితే వారు ప్రపంచానికి మార్గదర్శకులు అయ్యి ప్రపంచం యొక్క ఉనికి హేతువులై ప్రపంచాన్ని కాపాడతారని భావించవచ్చు. ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల పన్నెండు నాటి గ్రహస్థితి గమనిస్తే ధనస్సులో రవి, మీనంలో చంద్రుడు, వృషభంలో వర్గోత్తమాంశలో వక్రించిన గురుడు, తులలో శని, మకరంలో కుజుడు, వృశ్చికంలో భూ బుధ శుక్రులు గోచరిస్తున్నారు. దీనిని పరిశీలిస్తే కుజుడు మకరంలో ఉచ్చ, రవి రాశి నుండి షష్టంలో గురుడు, షష్ఠగురుడు శత్రువుల పీడ ద్వారా వ్యక్తి యొక్క కృషిశీలతను పెంచి గౌరవాన్ని కలిగిస్తాడు. లాభస్థానంలో ఉచ్చలో ఉన్న శని యంత్రాల విషయంలో కొత్త ఆదర్శవంతమైన సమాజ హితకరమైన యంత్ర సృష్టిని కలిగిస్తాడు. రవిరాశి నుండి వ్యయంలో ఉన్న బుధ శుక్రులు విలాసాలకు, వ్యాపారాదులకు కొంత అప్రాధాన్యాన్ని సూచిస్తారు. ద్వితీయంలో కుజుడు ఉచ్చరాశిలో ఉన్నందువలన వాక్కు యొక్క ప్రాధాన్యం, ధనం యొక్క ప్రాధాన్యం సూచించబడుతుంది. చతుర్థంలో ఉన్న చంద్రుడు ఆహారోత్పత్తిని పునరుద్ధరించడానికి, వృద్ధి చేయడానికి కావలసిన ఆలోచనలను సూచిస్తాడు. చంద్రరాశి వశాత్తు మనం గ్రహస్థితిని గమనిస్తే అష్టమంలో ఉచ్చరాశిగతుడైన శని కొన్ని వ్యాధులను కలిగించిన ఆయుర్దాయాన్ని పెంచేవాడుగా ఉంటాడు. నవమంలో ఉండే బుధ శుక్రులు అనుభూతికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చేవారుగా ఉంటారు. తృతీయంలో ఉన్న గురుడు సజ్జన సహకారాన్ని సూచిస్తాడు. ఈ రకమైన సూచనలు ఏవి కూడా ప్రపంచ వినాశనాన్ని దారి తీసేవి కావు అని మనం గుర్తించవలసి ఉంటుంది. ముఖ్యంగా విషువత్ పురుషుని యొక్క చలనాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రపంచ హితాన్ని కోరుతూ ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం మోక్షదంతం నమామ్యహం అనే మంత్రాన్ని మన కాలంలో ఎక్కువ సమయాన్ని జపించే విధంగా, అంటే మనం ఏ పని చేసుకుంటున్నా ఈ మంత్రాన్ని కనీసం పన్నెండు గంటలు జపించటానికి పూనుకుంటే ప్రపంచ హితవుతో పాటు జీవిత లక్ష్యమైన మోక్షాన్ని కూడా సాధించుకోవడానికి ఉపకరిస్తుంది. సుశీలారాణి రామాను.